మీరు ఈ కార్యక్రమాలు చూస్తున్నారు కదా, ఇవన్నీ మా SaveALife SafetyForHumanity సంస్థ కార్యక్రమాలు అండి, సేవా సంస్థ కార్యక్రమాలు. అంటే ఎక్కువగా వృద్ధులకి, అనాథలకి, బెగ్గర్స్కి, పేద విద్యార్థులకి, అలాగే లో మిడిల్ క్లాస్ పీపుల్కి కూడా ఈ సంస్థ ద్వారా చేస్తుంటాం. అంటే సొంత డబ్బు అనుకోనివ్వండి, పిల్లలు హెల్ప్ చేసింది అనుకోనివ్వండి, లేదా డోనర్స్ కొద్ది గొప్ప అంటే లక్షలోనే పెద్ద అమౌంట్లు కాదు, ఏదో ఒక రైస్ కిట్ అని, 5 kg rice kit అని, రైస్ కిట్స్ అని, అలాగే అన్నదానం అని, బుక్స్ అని, ఇలాంటి వాటికి చేస్తాం. బ్లాంకెట్స్ అంటే జనరల్గా బెగ్గర్స్కి బ్లాంకెట్స్ ఇస్తాం, ప్యాకెట్స్ అన్నం కూరలు అవి అందిస్తుంటాం, దుప్పట్లు, అలాగే స్కూల్ పిల్లలకి ప్రతి సంవత్సరం బుక్స్ ఇస్తుంటాం. ఈ కరోనా టైం నుంచి 5 kg rice నిత్యావసర వస్తువులు ఇస్తున్నామండి. అప్పటి నుంచి చేస్తున్నాం, ఇప్పటివరకు కంటిన్యూ చేస్తున్నాం. ఇంకా లేని వాళ్ళకి, పేదవాళ్ళకి అలాగా ఆ కార్యక్రమం చూస్తున్నారు. అది మా ఎమ్మెల్యే కృష్ణారావు గారు, మాధవరం కృష్ణారావు గారు, అలా కార్పొరేటర్ మందర శ్రీనివాసరావు గారు వాళ్ళు వచ్చినప్పుడు డిస్ట్రిబ్యూట్ చేసిన కార్యక్రమం అండి. రెగ్యులర్గా ఇస్తుంటాం. అలాగే డోనర్స్ సపోర్ట్ చేయాలి. ఇందులో డోనర్స్ అంటే well wishers, donors. For example మీరు కార్యక్రమంలో చూడొచ్చు, సీనియర్ ఎలక్ట్రికల్ ఆఫీసర్ రామ్మోహన్ గారని, అలాగే జిహెచ్ఎంసి ఆఫీసర్ పాపన గౌడ్ గారని, అలాగే మా శివరాజ్ ప్రసాద్ అని ఓ వెల్విషర్, వీళ్ళంతా కూడా రెగ్యులర్గా చాలామంది ఉన్నారు. అందులో కొంతమందిని మీరు చూడొచ్చు. ఇందులో వీళ్ళంతా కూడా వెల్విషర్స్ సపోర్ట్ చేస్తారు, డోనర్స్ కూడా ఉన్నారు. మీ అందరి సహకారంతో, ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాలు చేయగలుగుతున్నామండి. ఏదో కొంత మనసుగా డైవర్షను, మనం ఈ యాక్టివిటీస్ నుంచి కొంత డైవర్షన్ ఉంటుంది, మనశ్శాంతి ఉంటుందండి ముఖ్యంగా మనకి ఈ కార్యక్రమాలు చేస్తుంటే. అన్ని అన్నదానం, ఎక్కువగా అన్నదానం, రైస్ కిట్స్, ఫుడ్, బ్లాంకెట్స్ లాంటివి చలికాలంలో ఇలా సీజనల్గా, అలాగా పేద విద్యార్థులకి ఫీజులు కట్టడం అని, బుక్స్ ఇవ్వడం అని జరుగుతుంటుంది. మీరు చూడొచ్చు ఈ కార్యక్రమాలు కొన్ని. నేను కొన్ని కార్యక్రమాలు మాత్రమే మీకు చూపించగలుగుతున్నాను. దయచేసి చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఈ వీడియోని షేర్ చేసి, నా RanaServiceVlogs అండి ఇది. ఇది సర్వీస్ అంటే సర్వీస్ ఓరియంటెడ్ వీడియోలు పెడుతుంటాను. రాణా సర్వీస్ వ్లాగ్స్కి దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను నా కార్యక్రమాలను ప్రోత్సహిస్తారని ఆశిస్తానండి. మరో ఇలాంటి మంచి వీడియోతోటి మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జనా సుఖినో భవంతు.